Welcome to R P seven T V. Mancherial జిల్లా ప్రెస్ క్లబ్లో ఎస్ఎస్ కల్చరల్ మరియు స్వచ్ఛంద సేవా సంస్థ ఈ నెల పన్నెండున కళాకారులకు సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించే సన్మాన కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను విడుదల చేశారు. అనంతరం ప్రెస్ మీట్లో ప్రధాన కార్యదర్శి కోప్పర్తి సురేందర్ మాట్లాడుతూ తెలంగాణ సాధన కోసం ఎన్నో పోరాటాలు చేసిన కళాకారులకు ఎలాంటి గుర్తింపు దొరకలేదు అన్నారు. తెలంగాణ ఉద్యమంలో పోరాడిన కళాకారులను శుక్రవారం రోజున బాయ్స్ హైస్కూల్లో గ్రౌండ్లో ఎస్ఎస్ కల్చరల్ మరియు స్వచ్ఛంద సేవా సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించే కళాకారుల సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ యొక్క మహోన్నత కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, రామగుండం సిపి రేమ రాజేశ్వరి, మంచిర్యాల జిల్లా కలెక్టర్ బాధవత్ సంతోష్ పాల్గొననున్నారు.
అందరికీ తెలంగాణ శరణార్థులు తెలియజేస్తూ నేను మీ కొప్పర్తి సురేందర్. ఈ నెల పన్నెండవ తారీఖు రోజున మన మంచిర్యాల జిల్లా నుండి ముఖ్యమైన కళాకారులకి సన్మాన కార్యక్రమం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ నాయకులు, కళాకారులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. మంచిర్యాల బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో సాయంత్రం నాలుగు గంటల నుంచి వెళ్ళి ప్రారంభం కానున్నది. కావున దయచేసి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా జిల్లాలో నలుమూలల నుంచి ఉన్నటువంటి కళాకారులందరూ కూడా రావాల్సిందిగా పిలుపునిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ఉన్నటువంటి కళాకారులంతా అణచబడినటువంటి కళాకారులంతా దూరం ఉన్నాము. ఇప్పుడు మనం అందరం కూడా ఐక్యంగా నిలిచి ముందుకు నడిచి మరి మన హక్కులను మనము తెచ్చుకోవాల్సిందిగా ఈ వేదికగా మనకొక మొదటి ప్రాధాన్యతగా నిలుస్తుందని భావిస్తూ, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానీ, షార్ట్ ఫిలిమ్స్ వాళ్ళు కానీ, ఈ జానపద కళారంగంలో ఉన్నటువంటి కళాకారులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందని కోరుతున్నాము. మా సంస్థ ఈ వ్యవస్థాపక అధ్యక్షులు దుర్గం విజయ్ గారి ఆధ్వర్యంలో మా సంస్థ అందరి తరఫున ఇట్టి కార్యక్రమం జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా ముఖ్య అతిథులుగా మన మంచిర్యాల ఎమ్మెల్యే గారు, బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు, చెన్నూరు ఎమ్మెల్యే గారు, మన సిపి గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు కూడా ముఖ్య అతిథులుగా వీచేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో మన కళాకారులకు ఒక వంద మంది కళాకారులకి సన్మాన సత్కారం ఉంటుంది. కావున దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ జై తెలంగాణ, జై భీమ్.